గతంలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన సంఘటనకి ఒక మహిళ మృతి చెందింది. మహిళ మృతి చెందితే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. అదేవిధంగా 2 కోట్లు ఆర్థిక సాయం అందించారు అల్లు అర్జున్. ఏదైతే పుష్ప టీం ఏదైతే సుకుమార్ కానివ్వండి, అల్లు అర్జున్ కానివ్వండి, నిర్మాత కానీ మొత్తానికైతే 2 కోట్లు ఆర్థిక సాయం అందించారు. అదేవిధంగా తిరుపతి సంఘటనలో తిరుపతిలో జరిగిన తొక్కిసలాట సంఘటనలో 6 మృతి చెందారు. 6 మృతి చెందితే పవన్ కళ్యాణ్ గారు సారీ చెప్పారు. ఏది పవన్ కళ్యాణ్ గారు సారీ చెప్పాలని డిమాండ్ చెప్పి సారీ చెప్పించారు. అంటే సారీ చెప్పి క్షమాపణలు చెప్తేనే సరిపోయిద్దా? గతంలో మరి ఒక మహిళ చనిపోతే అరెస్ట్ చేసి ఒకరోజు జైల్లో పెట్టి వాళ్ళ ఇంటి మీదకి రాళ్ళ దాడిగా చేశారు. మరి ఇక్కడ తిరుమలలో భక్తులు ఏదైతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వస్తే ప్రభుత్వం సౌకర్యాలు కల్పించాల్సింది, సౌకర్యాలు కల్పించకుండా ఒకే పార్కులో ఉదయం నుంచి సాయంత్రం దాకా బందీలుగా బంధించి ఒక్కసారిగా వదలడం వల్ల తొక్కిసలాట జరిగి చనిపోయారు. 6 చనిపోతే క్షమాపణలు చెప్తే సరిపోయిద్దా? గతంలో ఒకరు చనిపోతే అరెస్ట్ చేసి ఆ స్థాయిలో ఆర్థిక సాయం ప్రకటించారు. మరి ప్రభుత్వం తరపున ప్రభుత్వం తప్పని ఒప్పుకున్నారు కానీ క్షమాపణలు కానీ చెప్పారు. అది క్షమాపణలు చెప్తే సరిపోయిద్దా? అరెస్టులు ఏం లేవా? కుటుంబాలకి ఆర్థిక సాయం అందించరా? వాళ్ళకి భరోసా కల్పించరా? ఇది ఎంతవరకు కరెక్టు? తెలంగాణలో ఒక న్యాయం, మన ఆంధ్రప్రదేశ్లో ఒక న్యాయం అంటే చూడండి ఒకసారి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ గతంలో లడ్డు వివాదంలో ఏ స్థాయిలో రచ్చ చేశారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. సనాతన ధర్మం, సనాతన ధర్మం అని ఇక్కడ 6 హిందువులు చనిపోయారు. ఏది గుడి దర్శనానికి మొత్తం పూర్తి వైఫల్యం చెందారని పవన్ కళ్యాణ్ ఒప్పుకున్నారు. టీడీపీ తరపున కానీ క్షమాపణలు చెప్పారు. కానీ మొత్తానికైతే సంధ్యా థియేటర్లు జరిగిన ఒక్క మహిళకేమో 2 కోట్ల ఆర్థిక సాయం అందించి ఆ కుటుంబానికి భరోసా కలిగింది. కానీ ఇక్కడ తిరుపతిలో జరిగిన తొక్కిసలాట్లో 6 చనిపోతే ఏదైతే క్షమాపణలు చెప్పి ఏదో సస్పెండ్ చేసి బదిలీ చేయడమే చేసింది తప్ప కఠినంగా నిర్ణయం చేసి మరోసారి జరగకుండా ఇది తీసుకోవాలని అది లేకుండా గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని గత ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయడమే పనిబాటు పెట్టుకున్నారే కానీ ఇలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలి, తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతిష్టను దెబ్బతీయకుండా దాన్ని కాపాడుకోవాలని ఈ ఒక్కరికి బాధ్యత లేకుండా ఎవరు. గతంలో కానీ లడ్డు వివాదం హిందువుల మనోభావాలు పూర్తిగా అంటే పూర్తిగా దెబ్బతీసే విధంగా తప్పుడు ప్రసారం చేశారు. కానీ తీరా కోర్టు మొట్టికాయలు మళ్ళీ తప్పు తెలుసుకొని సైలెంట్ అయిపోయారు. మొత్తానికి తిరుమల అది వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎవరికైనా పుట్టగతులు ఉండవనే దానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయనే చెప్పుకోవచ్చు.